అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Gnanamrutha kitchen. వేసవికాలం వచ్చిందంటే కొత్త ఆవకాయ పచ్చడి పట్టాల్సిందే. సంవత్సరం అంతా కూడా ఆవకాయ పచ్చడి తింటుంటే కొబ్బరి ముక్కల ముక్క తింటుంటే చాలా మంది పచ్చడి పట్టిన తర్వాత ఒక నెల రోజులకే ముక్క అన్నది మెత్తబడిపోతుందండి, అస్సలు బాగుండదు. అలాగే చేదు కూడా వస్తుంది ఒక్కొక్కసారి. సంవత్సరం అంతా ఉన్నా కూడా కొబ్బరి ముక్కల ముక్క ఉండాలంటే కొన్ని టిప్స్ తోటి, అలాగే మనం ఇంట్లో ఆవకాయ ముక్క కొట్టాలంటే చాలా కష్టం, మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళి ముక్కలు కొట్టించుకుని ఇదంతా పెద్ద ప్రాసెస్ అవుతుంది. అట్లా కాకుండా ఇంట్లోనే మనం వెజిటేబుల్స్ కట్ చేసే చాకుతోటే చాలా ఈజీగా ముక్కని ఏమాత్రం నలగకుండా చూడండి ఎంత బాగా వచ్చినాయో ముక్కలన్నీ కూడానని చాలా చక్కగా మనం ఇంట్లోనే ముక్కలు కొట్టేసుకుని ఆవకాయ పచ్చడి పెట్టేయచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా కొత్త ఆవకాయ పచ్చడి. ముక్క కూడా తింటుంటే కొబ్బరి ముక్కలా ఉంటుంది. మనకి సంవత్సరం ఉన్నా కూడా ముక్క ఏమాత్రం కూడా మెత్తబడదు. కొన్ని టిప్స్ తోటి కానీ మనం చేస్తే మరి ఆవకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. ఇక్కడ ఆల్రెడీ ఆవకాయ పచ్చడి పట్టడం చాలా ఈజీ అండి. కొంచెం ముందుగా అన్ని సిద్ధం చేసుకోవడమే కష్టం. ముందుగా అన్ని సిద్ధం చేసుకున్నామంటే ఐదు నిమిషాల్లో కలిపేయచ్చు. మరి ఆవకాయ పచ్చడి ఎలా పట్టాలో చూసేద్దాం.
ఒక్క పావు గంట సేపు నీటిలో ఇలాగా మామిడికాయల్ని మనం పెట్టినట్టయితే మట్టి ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. అలాగే కాయ కూడా చాలా బాగుంటుందండి ఫ్రెష్గా. నానపెట్టడం వల్ల మొత్తం డస్ట్ పార్టికల్ అయితే చాలా వచ్చిందండి. ఒక పది పదిహేను నిమిషాలు నీటిలో నానపెట్టడం చాలా మంచిది. ఒక పొడి టవల్తో శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఒక్క పదిహేను నిమిషాలు పది నిమిషాలు ఫ్యాన్ గాలిని ఆరపెడితే మనకి తడి అన్నది లేకుండా ఉంటుంది.
ముక్కలు కొట్టడం చాలా కష్టం కదండి. అలాంటి ముక్కల్ని మనం ఇంట్లో చాలా ఈజీగా కొట్టేసుకోవచ్చు, ఏమాత్రం చెక్కు చెదరకుండా. ఈ కొంచెం తీసేసుకుని మామిడికాయకి మనకి ఇంట్లో ఇట్లాంటి రుబ్రోలు కలం లేకపోతే రోలుది ఉంటుంది కాబట్టి జస్ట్ ముక్క ఏమాత్రం కూడా తడి ఉండకూడదండి. ఇలా ముక్క కొట్టిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు బయట ఎండలో అన్నా లేకపోతే ఫ్యాన్ గాలి కన్నా ఆరబెట్టాలి. తర్వాత కొంచెం ఒక క్లాత్ తోటి తుడవాలండి. ఏమాత్రం కొంచెం మనకి తడి తగిలినా కూడా పచ్చడి అన్నది పాడైపోతుంది. అలాగే ఇక్కడ లోపల ఒక చిన్న లేయర్ ఉంటుంది, ఆ లేయర్ తీసేసుకోవాలి, బాగుండదు పచ్చడి తింటుంటే చేదొచ్చేస్తుంది. మనం చిన్న చిన్న టిప్స్ అండి, ఇలాగ మనం కానీ వదిలేసామనుకోండి అది కొంచెం చేదు కింద వస్తూ ఉంటుంది. అలాగే మనం ఆవపిండి పట్టేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఫస్ట్ అయితే ముక్కల్ని శుభ్రంగా తుడిచేసాను ఆల్రెడీ. నేను కప్పు కొలత తీసుకున్నాను, నాలుగు కప్పుల కొలతకి ఇప్పుడు నేను మెజర్మెంట్ అయితే చూపిస్తున్నాను. మొత్తం ముక్కలన్నీ కూడా మెజర్మెంట్ చేసుకోవాలి ప్రతిదీ కూడానని. అలాగే పచ్చడి పట్టేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకి పచ్చడి చేదన్నది రాదండి. ఎందుకంటే ఆవపిండి పట్టేటప్పుడు మిక్సీ పడుతున్నప్పుడు మనకి బాగా హై స్పీడ్లో పెట్టి మనం మిక్సీ పడతాము. అలాంటిటప్పుడు వేడి ఎక్కువైపోయి మనకి చేదు వచ్చేస్తుంది, ఆవపిండి అన్నది చేదు వస్తుంది. అట్లా కాకుండా కొంచెం జస్ట్ స్లోలో పెట్టి ఒక తిప్పు తిప్పిన తర్వాత మళ్ళీ ఆపేయాలి, మళ్ళీ తిప్పాలి. అలా కొంచెం ఒక కొంచెం పేషెన్స్ అన్నవి ఉండాలి, అప్పుడే మనకి పచ్చడి అన్నది చేదన్నది ఉండదండి. ఆల్రెడీ నేను ఆవపిండిని అయితే పట్టేసానని. మామిడికాయ ముక్కలు అయితే ఈ మనం ఏదైనా కూడా కప్ అన్నా లేకపోతే గిన్నె అన్నా ఏదైనా పెట్టుకోవచ్చండి. కొలత నాలుగు కప్పులు మామిడి ముక్కలు అయినాయి. నాలుగు కప్పులకి కొంచెం నాలుగు మీద కొంచెం ఎక్కువే ఉన్నాయండి ముక్కలు అన్నాయి. ఎప్పుడైనా మెజర్మెంట్ పెట్టుకోవాలండి. మెజర్మెంట్ పెట్టుకుంటే మనకు అన్ని పర్ఫెక్ట్గా వస్తాయి. నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు అయినాయండి. నాలుగు కప్పులకి కొంచెం తగ్గించాను. ముప్పావు కప్పు ఆవపిండి, ముప్పావు కప్పు కన్నా కొంచెం సాల్ట్, ముప్పావు కన్నా అంటే హాఫ్ కప్పు. అలాగే కారం ఒక కప్పు అండి. మెంతిపిండి ఒక రెండు స్పూన్లు. వెల్లుల్లిపాయలు మన ఇష్టం అండి, ఎన్నన్నా వేసుకోవచ్చు. తింటుంటే చాలా బాగుంటాయి వెల్లుల్లిపాయలు అన్నాయి. పచ్చడి జాడీలు గట్టా అస్సలు తడి అన్నది ఉండకూడదండి. కొంచెం బాగా సాల్ట్, యావ పిండి, కారం అంతా బాగా పట్టుకునేటట్టు బాగా కలిపి మనకి సంవత్సరం అంతా కూడా కొబ్బరి ముక్కలా ఉండాలంటే ఇక్కడే అసలైన టిప్ అండి. మొత్తం ముక్కలన్నీ కూడా ఈ ఆయిల్లో తడపాలి బాగానని. ఇట్లా కొంచెం ఒక బేషనీలో ఆయిల్ వేసేసుకుని చక్కగా ఇలా తడిపి దీంట్లో వేసేయడమే. అప్పుడు మనకి సంవత్సరం అంతా కూడా ముక్క గట్టిగానే ఉంటుంది, మెత్తబడదు అసలు. అమ్మ చేతి ఆవకాయ పచ్చడి అమ్మ ఇట్లానే పడతా ఉండేదండి. అసలు అయితే అమ్మతోటి ఎప్పుడూ ఆవకాయ పచ్చడి చేపించాలనుకుంటాను. నేను వెళ్ళినప్పుడేమో బిజీ బిజీగా వెళ్తూ ఉంటాము. ఈసారి ఇంటికి వెళ్తే అమ్మ చేత ఆవకాయ పచ్చడి అమ్మ చాలా బాగా పడుతుంది. పచ్చడి ఐదు నిమిషాల్లో అయిపోతుంది, బట్ ఈ మొత్తం రెడీ చేసుకోవడానికి ఎక్కువ టైం అన్నది పడుతుందండి. ప్రతి ముక్క కూడా ఆయిల్లో బాగా తడవాలండి, అప్పుడే మనకి ప్రతి ముక్కకి కూడా ఆయిల్ అన్నది పడుతుంది. వావ్, ఆవపిండి మెంతిపిండి మంచి స్మెల్ అన్నాయి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం తడి చేసుకున్న ఈ ఆయిల్ని, మెయిన్ ఆవకాయ పచ్చడికి పల్లి ఆయిల్ చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పల్లి ఆయిల్ వేసుకోండి. కొత్త ఆవకాయ పచ్చడి టేస్ట్ కొత్త ఆవకాయ పచ్చడిదే నిజంగా అసలు. యాక్చువల్లీ ఇలాగా మొత్తం కలిపేసి ఇలా పెట్టేసి మూడు రోజుల తర్వాత మళ్ళీ తిరగమోస్తారండి. తిరగమోసి అప్పుడు ఆయిల్ అన్నది వేస్తారు. బట్ నేనైతే ఫుల్ ఒకేసారి ఆయిల్ అన్నది వేసేస్తున్నానండి. అంటే కొంచెం అప్పుడు ఉప్పు గట్ట ఏమన్నా సరిపోకపోతే మళ్ళీ వేసుకోవడానికి, బట్ అన్ని మెజర్మెంట్స్ కరెక్ట్ వేస్తున్నాం కాబట్టి పెద్దంత ఆయిల్ వేసేసుకోవచ్చండి. ఆయిల్ కూడా సరిపడినంత పోసేసానండి.
కరెక్ట్ జాడి పచ్చడి వచ్చిందండి. నేనైతే మామూలుగా అంటే ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి సరే లాస్ట్కి పట్టచ్చు అనుకున్నాను. మా బాబు వెళ్ళిపోతూ ఉన్నాడు, అందుకని ఆవకాయ పచ్చడి పట్టేశాను. కరెక్ట్ జాడి వచ్చింది పచ్చడి. అంటే మనం మే లాస్ట్కి పెట్టుకుంటే ఇంకా ముక్క అన్నది ఆ టెంక్ అన్నది గట్టి పడుతుంది. బట్ ఈ కాయ చాలా గట్టిగా ఉంది. ఎప్పుడైనా కూడా మనం మామిడికాయ పచ్చడి పట్టడానికి మెయిన్ మామిడికాయ ఇంపార్టెంట్. అలాగే కొన్ని కొన్ని టిప్స్తో పట్టడం వల్ల ముక్క అన్నది మెత్తబడదండి. కరెక్ట్ జాడి పచ్చడి. కొంచెం ఇదంతా క్లీన్ చేయాలి. క్లీన్ చేస్తే అయిపోతుంది. ఆల్రెడీ ఆయిల్ కూడా నేను కలిపేసాను, ఇంకా ఆయిల్ కలపాల్సిన అవసరం లేదు. చక్కగా మనం ఇంకా ఆయిల్ కూడా వేసుకోని అవసరం లేదండి. కరెక్ట్ అన్నీ కూడా కరెక్ట్ వేసాను కాబట్టి ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ వేసేసాను. అసలు ఆవకాయ పచ్చడి చూస్తుంటే ముందు అన్నం కలిపేసుకోవాలి. వేడి వేడి అన్నం ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే ఈ లాస్ట్ ఈ కారంలో అసలు అన్నం వేసుకుని వేడి వేడి అన్నం వేసుకుని కలుపుకుని తింటే ఉంటుందండి. అసలు ఆవకాయ పచ్చడి ఎలా వచ్చిందో ఫస్ట్ చూడాలి కదా. భలే ఉంది అసలు ఆవకాయ పచ్చడి. ఉప్పు అన్నది కరెక్ట్ సరిపోయిందండి, ఇంక ఉప్పు వేసుకునే అవసరం కూడా లేదు. అట్లాగే ఆవపిండి కూడా సరిపోయింది. ఆవపిండి ఘాట్ అన్నది తెలుస్తుంది మనకి. ఊరుతా ఊరుతా ఉండంగా ఆ ఘాట్ అన్నది చచ్చిపోతుంది. నిజంగా పచ్చడి అయితే ఉందండి, చాలా బాగుంది. ముక్క మాత్రం చాలా గట్టిగా ఉందండి. మామిడికాయ ముక్క కరెక్ట్ సరిపోయింది. ఘాట్ అయితే మాత్రం తెలుస్తుంది. ఆవపిండి కరెక్ట్ సరిపోయిందండి. ఎందుకంటే మనం తింటున్నప్పుడు ఆ ఘాట్ అన్నది గొంతు దగ్గరికి వస్తుంది. ఆవపిండి ఘాటు మనకి ఫస్ట్ ఘాట్ అనిపించినా కూడా ఊరుతా ఊరుతా ఉండంగా మనకి ఆ ఘాట్ అన్నది కరెక్ట్ ముక్కకి గట్ట పట్టి కరెక్ట్ సరిపోతుంది. అన్ని మెజర్మెంట్స్ కరెక్ట్ సరిపోయినాయండి. ఏది ఎక్కువ తక్కువ అనేది ఏం లేదు. ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది. చాలా బాగుంది ఆవకాయ పచ్చడి. ఇలా కానీ ఆవకాయ పచ్చడి చేస్తే సంవత్సరం అంతా కూడా ముక్క కొబ్బరి ముక్కలాగా ఉండి టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. నా కొత్త ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఆవకాయ పచ్చడి పట్టి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి కానీ కలిపినట్టయితే ఇంకా అసలు చెప్పేదే లేదు. ఇంకా అసలు ఇదేనండి కొత్త ఆవకాయ పచ్చడి. మీరు కూడా పట్టి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe. Thank you for watching. Stay tuned my channel Gnanamrutha Kitchen. Bye.